రఘునందన గుణగుణమంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండ జనులార, గీ పుణ్య శాస్త్రమైన ఆనాటి ఎత్తల ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎత్తలు అన్నారమ్మ. ఆనాడు ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టనమ్మ. బడికి వైలొల్లి ఎత్త చదువు అర్థం కాదు, కథ కాడి కచ్చిలొల్లి ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒక్కటే, ఎత్తైన ఒక్కటే, సంసారమైన ఒక్కటే, భర్త భాగవతమైన ఒక్కటే తల్లులారా. ఓ రామ ఓ కొమ్మ ఓ నీలవేణి, మల్ల తుంగభద్రకాలు తులసాడవమ్మ. మరి సిలికమైన నగురవేల సిలికమని రాజు భార్య తల్లి చూడు సీతాలదేవి తన భర్త కచ్చీరు బంది పెట్టి ఇంటి ముందు కచ్చి అటువంటి భార్యను పేరు పెట్టి పిలవంగనమ్మ. అప్పుడు భర్త మాట శివర పెట్టింది సీతాలదేవి. ఇట్టివాడ భర్తని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను గురిపివ్వరాదు, ముసలివాడ భర్తని ముద్దు పోట్లు పడవరాదు నమ్మ. ఎడ్డైన గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్ష దైవం అనుకున్నది అడవిల్ల. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్లి పట్టుకొని ఐవర్తి కైవర్తి ఆకని వల్లి పట్టుకొని ఇక భర్త వేటికి బయలుదేరింది బాలయ్యవరాని. ఎట్లా పోతున్నదమ్మా? రామ రామ ఓ రామ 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 జయ రఘురామ రామ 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 రామ. బాలబయలు వెళ్ళినాది బంగారు కుమార, బాలబయలు వెళ్ళినాది అమ్మ గంటలాంటి ఆగో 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 అమ్మ బాలబయలు వెళ్ళినాది బంగారి బొమ్మారా, బాలబయలు వెళ్ళినాది అమ్మ గంటలాంటి దర్వాజే గంటూరా దాటేనా గంటలాంటి ఊగలాంటి దరవాజే ముందుగా దాటేనా ఊగలాంటి దరవాజే. అమ్మా తన భర్త బేటికైనా తన భర్త బేటికైనా అరెరెరెరే. ఒక సీత నీళ్ళు ఒక సీత నీళ్ళు పట్టుకోని తన తన వంట భర్త వేడి వచ్చనమ్మా. అమ్మా భర్త ఉన్నా బేటికైనా తల్లి భర్త ప్రాణాలు కాడ బాలకులు తీరేనా భర్త ప్రాణాలు వస్తే వస్తనే భర్త ప్రాణాల కాడ కొలువు తీరేనా. తల్లి కుడి ప్రాణం గడగబట్టే కుడి కుళ్ళు దువ్వేనా కుడి ప్రాణం గడగబట్టే. అమ్మ ఎడమ ప్రాణం గడగబట్టే ఎడమ కుళ్ళు దువ్వేనా ఎడమ ప్రాణం గడగబట్టే. అయిన ఈ కాళ్ళు పాడబడా అట్ట అతని మీద పెట్టబట్టే ఎక్కడెక్కడ తిరిగి వచ్చినయో అయినా ఆడోళ్ళు అంటే గింతలకు తక్కువనా.
నువ్వు భార్య కాదా, నేను భర్తను కాదా పిల్ల, నువ్వు కడిగేదాని కాదా, నేను కడిగించుకున్నటోని కాదా, నువ్వు నాకు నా మీద ప్రేమ ఉన్నదా లేదా అని కాలు పెట్టిన దీనికి ఏం తప్పమ్మా?
అయినా నువ్వు భర్తవైతే నేను భార్యనైతే రోజు నీ కాలు పాడబడ నా మీద పెట్టుకుంటూనే ఉంటావు రోజు అడుగన్నా. ఆయన నేను గిన్ని లక్షలు తెచ్చి రోజు అడుగన్నా.
ఎన్ని లక్షలు తెచ్చిన నువ్వు ఆడదాని ఆడదాని ఏ బజారు తిరిగినా నేను మొగోని మొగోనేనమ్మా.
మొగ పురుగు జగ పురుగులు అటువంటి బజార్ తీసిన బంగారు పురుగని మొగోళ్ళు బాగా విర్ర వీగుతారు గాని అది ఒక్క పూట ఇంట లేకపోతే మొగోంది కుక్క బతుకైతుంది. అమ్మా భర్తను తీసుకొని భవనాల బేటికో భర్తను తీసుకొని అమ్మా ఏడేడు మేడాల అమ్మా ఇల్లా బేటికైనా వాడు రానే వస్తారే ఇల్లా బేటికైనా. భర్త ప్రాణాలు కడుక్కోని పైన చల్లుకోని భర్తలు తీసుకోని భవనాల వేటికి వచ్చానా. భర్త తీసుకొని లోయిళ్ళకి వచ్చిన తల్లి అనుకున్నది, నా భర్త ఎండల వాడి కచ్చింది కాడికి వెళ్ళి ఇంటికి వచ్చిండు. ఆగో నాలుగు తీర్ల వంటలు వేసి నా భర్తకు అన్నం పెడతారా అని. అమ్మ సన్నవారి బియ్యమే సర్వల్లా వంటారు, బిడివారి బియ్యమే బిందెల్లా వంటారు. నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకొని భర్త బయటకు వచ్చానా. నాదా కూర్చుండు నాదా నా ప్రాణ వల్లభ. భర్తను కూర్చుండి పెట్టి అరటాకిస్తారు వర్షానా. అమ్మా చేసుకున్న భర్తకే అన్నం పెడతా ఉన్నది.
నీ అన్నం సున్నంగాను ఏం అన్నం పెడతాను, ఏం శాఖం ఎత్తాను?
వండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకునే కొడితే అదచ్చాల వాడే.
ఒకసారి లొట్టుకునే పట్టుకుంటే అదే చల్లవాడు అన్నెల్లరా.
అరే కంటే సూప్ లేదు అనే గంత గానం పెడతా అదే సూపు దగ్గర దగ్గర అంటానే.
కంచె పులుసు పడ్డది, కంచె పులుసు పడ్డది. నీ ఏ మనిషి అన్నట్టే అన్ని దగ్గర ఏమన్నా ఆడదాని రీతున్నా ఆయన గిట్లే అన్నం పెట్టి శాఖం ఎత్తా.
ఏమన్నా ఆడదాని రీతున్నానే.
ఏంటిది ఆడదాని రీత? ఓహో, మాసాల్తి దిక్కువాలుడు ఉన్నావు, కమిరిచిన కర్రెపంది ఉన్నట్టున్నావు నల్లమకపోడ. ఆ ఎటేట అన్నం పెడతావంటే అన్నట్టు నువ్వాడు దానివైతే నీ అవ్వయ్య తీసి గిసోంటి ఆయనకి చిన్న పెళ్లి ఎత్తే ఆ నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టాక ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. తిని రాదు కథలు వస్తారంటే వేడి వేడి వైట్ రైస్ ఆయా, ఓ సాంబార్ ఆయా, పప్పా ఎగ్స్ ఆయా ఏత్తాను తినరా. తలకాయ కూర కూడా మోనియలే పోయింది కర్రీ బుజ్జి.
అరే రే, ఆకలైనా కడపకైనా ఆకలైనా కడపకైనా అన్నమన్నా తింటడా. ఆకలైనా కడపకైనా తొలిబుక్క తింటడాట, తొలిబుక్క తింటడాట, మలిబుక్క తింటడు. ఓయమ్మా తొలిబుక్క తింటడాట, తొలిబుక్క బుక్క బొజ్జారు భోజనం చేయంగా నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క బుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఒక్కటంటలేదు రెండంటలేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయనుకున్నాడే అమ్మా. భార్య పెట్టి నన్ను కడవిండ తిని చేయమూరి శుద్ధి పెట్టుకున్నాడట. ఆ చేయమూరి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నవేనమే బామా, నా భార్య ఎంత బాధపడుతుందో. తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునట, దిగుత బాయిలో తేందో తెలుసునట. మందలిచ్చి మాట్లాడితే ఆడదాని మర్మమేమో తెలుసునన్నరే అమ్మా. అరే రే మగవారు చిన్నదానా,
మడే పావే
మగవారు చిన్నదానా, మగవారు చిన్నదానా, మాట చెప్పాలే బామ మగవారు.
మగవారో చిన్నదానా
ఏ కొమది ఎందుకు
చిన్నవో దీవా బామా సీరాలు లేక నీకు.
రైకాలు లేక నీకు, ఆహా రైకాలు లేక నీకు, రంగుపోతివా బామ రైకాలు లేక నీకు. ఏనాటి మగవాడైన పనిపాడు ఇంట్లో ఆడితే కిలకిల కిలకిల నవ్వుకుంటుండేవాని చేసిన కట్టమంతాడు వీళ్ళనే పోతే ఆట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చినాడు మొగని కీడు అన్నారు. ఇల్లు చూడు ఇల్లు చూడు ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు ఉన్నారు. కడగల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే. బామా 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 సీతాదేవి బాబు ఎందుకొరకు చిన్న ఒరివే బామ.
అప్పుడు భర్త మాట శవర పెట్టింది ఆ తల్లి చూడు గుండెలకు బెల్లవని కార్యాలు చల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్లనే నాదా ఏడేడు మేడల్ల నాదో కల ఏడు మీదల్లనయ్యా, అన్నం తక్కువ లేదు నాదా, వస్త్రం తక్కువ లేదు నాదో. ఆ వస్తుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకన్నారయ్యా. కొడుకులుగానేది ఎందుకంటే నాదా, తల్లిదండ్రులు చనిపోయిన నాడు తల కొరయి పెట్ట తందు కొడుకులు కావన్నారయ్యా. మన గర్భసానా ఇద్దరు కొడుకులు, అయ్యో నాదా, మన గర్భస్థాన ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు బాలవద్దిరాజు, చిన్న కొడుకు సూర్యవద్దిరాజు. ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తరాదా, ఇద్దరు కోడలు వచ్చిర్రు. పెద్ద కోడలు పూలవతి, చిన్న కోడలు శావంతి దేవి. కోడి వరాలు పోసినా కోడళ్ళు బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన నోడు కొడుకు ఆడే. అధిక సంపద లేకున్నా ఆడపిల్లల సంతానం ఉండాలి, కోట్ల సంపద లేకున్నా కొడుకుల సంతానం ఉండాలయ్యా. ఎన్ని ఎకరం భూమి సంపాదించినా, ఎంత ధనధాన్యం సంపాదించినా ఊరికి పల్లెకి వెయ్యినాడు ఎవరన్నా ఉండి అయ్యా నువ్వే పాటు సంపాదించినావని ఎవరడగరు. ముదుగాలు అడిగే మాట నీ గర్భస్థాన కొడుకుల బిడ్డలు ఎంతమంది అని ఎవరైనా అడుగుతారయ్యా. మాకు ఇద్దరు కొడుకులాని చెప్పుతాము గాని బిడ్డల పేరు పేరెంత చెప్పుతామే నాదా. అయ్యో అందుకని ప్రాణనాదా ఓ నాదా, ఆడవిల్లలేని ఇల్లే ఓ నాదా, అది కటకదోసం అంటారయ్యా ఓ నాదా, దర్వాజ లేని ఇల్లే ఓ నాదా, దాడి దోసం అంటారయ్యా ఓ నాదా, ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా, అమ్మాని పిలవ మనకు ఆడవిల్ల, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేపరేపాడికల్లా మన బిడ్డనే
రేపు రేపటికల్లా మన బిడ్డలే
ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి ఎత్తే
నానా ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తే
అత్తగారి ఇంటికాడ మన బిడ్డ
అత్తగారి ఇంటికాడ మన బిడ్డ
బిడ్డ బతికినాడు అనాదా
మన బిడ్డ బతికినాడే ఓనాడు.
నాదా మన బిడ్డకు పెళ్లి ఎత్తే ఏడుల్ల ఊదల మన బిడ్డ బతికినాడు. మన మోకాళ్ళు ముందడి కాయి, మోగు చేతులు వెనక కాయి, గడాంచెల పడి మన ప్రాణం వెళ్ళిపోయినాడు. కొడవలు పట్టుకొని పత్తి కాడుకో, బాయి కాడుకో, సేను కాడుకో, సిలక కాడుకో మన బిడ్డ వేయినాడు. మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయిందని బిడ్డ కొడలాడ వారేసి మన బిడ్డ
కొరలాడ వారేసి మన బిడ్డ
కొంకాడ వారేసి ఓనాదా
నానా కొంకడ వారేసి ఓనాడు.
ఏడవో నీవే అవ్వా నావు
ఏడవ దివ్యవ్వ నావ్వ.
కొడలాడ వారేసి ఏడవో దివి అవ్వా అని గిద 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 ఇంటి గురిగా బిడ్డ చేతుల పది రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి ఎవ్వరు అవ్వా నా వయ్య కాలం వేసిల్లాట రేపు కూలిగైకిలి వేసి నీ అప్పు తీరపుకుంటానని వంద రూపాయల పడుకోని బిడ్డ తలుపు తాళ వనక మన బిడ్డ
తలుపు తలవనక మన బిడ్డ
ఎడవో తీవి అవ్వా నావు
ఏడవ దివ్యవ్వ నావో.
ఎడవో తీవి నానా నానాయనా
ఏడవ దివ్య నారాయణ.
గుల్లడు వేగుల్ల నన్ను అన్నరానే
గంటరానే.
పన్నెండు మొక్కల్ల నన్ను పెంచినారా
పన్నెండు కళ్ళను వెతినారా.
గిద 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 ఏడుచుకుంటా ఆడి వెళ్ళ మన ఇంటి గురికి అత్తదే అన్నారు. మనం ఎంత పొడుగు ఉంటాం వాకిట్లకి అంత పొడుగు మన ఎద వీరవాడి ఆడవిల్ల అవ్వా నీ బిడ్డ నచ్చిన అవ్వా లేసుకుని ఉండరాదే నావో నీ బిడ్డ నచ్చినారా నారాయణ
నీ బిడ్డ నచ్చినారా నారాయణ,
నాతోటి మాట్లాడే నావ్వా
నాతోని మాట్లాడే నావా.
గీ పండుగ సీర కొన్నావు, గా పండుగ గా సొమ్ము వేసినవవ్వా.
నీ బిడ్డ నచ్చిన ఆడవిల్ల కవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము. అవ్వా నీ ప్రాణం బాయనా, నిన్నెవడెత్తుగా పోయిండా అవ్వా. అవ్వాని పిలుచుకున్నటోళ్ళ మొగము చూడు అన్నవా, నాకు ఏ బాధ వచ్చినా ఏ అవ్వ చెప్పుకుందునే. తల్లిదండ్రి ఉన్నంతసేపు వాడి పిల్లలకు రూపాయి బలము. ఆ అవ్వయ్య వేని తెల్లారి ఆ బలము అడవిలగలుగుతాడ అని ఆడవిల్ల ఒక్కొక్క వాడల్లించుకుంటా మన ఎదవీన వాడి కన్నీళ్ళు తీసినాడు. ఈ సచ్చిన మనాజీవి ఓనారా, సక్కంగా సరిగా అందే ఓనారా. ఆడవిల్లలు ఏడితే అందరు ఎడతారు నాదా. అవ్వయ్య ప్రాణం పోతే ఎంతడు మోగోరికైనా ఎంత దుఃఖం వచ్చిన రెండు కళ్ళ సందుల తల పెట్టుకోరు నాలుగు గీతలు గీతలు అని మోగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. ఇవల్ల వేముల పెళ్లి గ్రామంలో జరిగే పండుగ పోషం పెళ్లి వారి ఇళ్ళల్లా ఆత్మదల్ల కొమురయ్య ప్రాణం పోవంగా ఈ భార్యాదికి వచ్చినది వచ్చినారా
భార్య కత్తినాది అత్తినారా
భార్య దేవేంద్ర దేవేంద్రవ్వా
భార్య దేవేంద్ర దేవేంద్రము
భర్తనెళ్ళి పోతన్నా ఓ బామా,
భర్త వెళ్ళిపోతున్నా ఓ బాబా.
మన ముగ్గురు కొడుకులు బామా, నిన్ను కొడుకుల చేతుల పెట్టి పోతానా. మన పెద్ద కొడుకు పెళ్లి చేసినావు, పిరిగడాక్షంతలు చేసిన పెద్ద కొడుకు పెళ్లి చేసిన గాని ఓ బామా మిగతా ఇద్దరు కొడుకులకు నేను పెళ్లి అయ్యలేదు, పిరిగడాక్షంతలు వేయలేదు. ఓ కొడుకు నా పెద్ద కొడుక కార్తీకయ్యా, మీ అవ్వ ఉంటుంది కొడుక, మీ అవ్వ ఏడిళ్ళ పిల్లి కూర నాయన కోడల రజితవ్వా, మీ అత్తమ్మని మీ చేతులు పెట్టి పోతాన్నా, నా బాగి తీరుతాంది. మా కాడి పిల్లలు ఆగు అటువంటి మేము ఆడి పిల్లలు లేనోళ్ళము, నువ్వు అటువంటి కోడలా రజితవ్వా, మేము ఆడి పిల్లలు లేనోళ్ళము. ఇక బిడ్డలు లేకున్నా గాని రజితవ్వా
బిడ్డలు లేకుండా గాని రజితవ్వా,
నువ్వే బిడ్డవాని అనుకున్నవే.
నువ్వే బిడ్డవాని అనుకున్నావా?
నేను పోతన్నా, మీ అత్తను నీ చేతులు పెట్టి పోతన్నా. కడుపులో పుట్టిన బిడ్డలు ఎక్కడ కడుపు కన్నం పెట్టు, కట్టేటి బట్టలు అరుచుకో. ఒక గాడ కూర్చుండి అన్నం తింటా అంటే నేను ఆడవిల్లలు లేని దాన్ని, నా భర్త లేడు, నా భర్త వేయిండు, నన్ను నా కోడలు పిలిచి అత్తమ్మా అన్నం తిందు రమ్మాను, నాకెప్పుడు ఇక్కడ అన్నం వేస్తుందో అని మీరన్నం తింటా అంటే రజితవ్వా
మీరను ఏంటంటే రంజవ్వా,
మీ అత్త ఎదురు చూస్తుంది నా బిడ్డ.
మీ అత్త ఎదురు చూస్తుంది నా బిడ్డ.
నీ ఇద్దరు మరుదులు కడుపులో పుట్టిన కొడుకులు దగ్గర ఈ కడుపు కన్నం పెట్టు. నా ఇద్దరు కొడుకు, నా ముగ్గురు కొడుకులారా, నా పెద్ద కొడుక కార్తీకు, చిన్న కొడుక వెంకటేశు, నా చిన్న కొడుక రాకేశు, నడిపి కొడుక వెంకటేశు. కొడుకులార నేను పోతన్నా, నా బాకి తీరింది మిమ్మల కన్న గాని మీ రాతగలలేదు నాయన. మీ అవ్వ పైలము కొడుకా, నేను ఉన్నన్ని రోజులు మీరు ఏదన్నా పనివీనమో ఇంటికి రాపోతే నా కొడుకులు ఇంకా రాలేదని అయ్యా మీరచ్చ తవ్వలురా నా కొడుకు.
నా కొడుకు
నేను ఎదురు చూసిన కొడుకులారా,
నేను ఎదురునారా కొడుకులారా,
మీ ఎవరు మంచిగా చూసుకోర్రి కొడుకా, కడుపులో పుట్టిన బిడ్డలు చూసుకోర్రి. రేపు రేపటికల్లా మీకు మీరు పెళ్లి చేసుకోవంగా బ్రాహ్మణ అంటాడు వెంకటేశు, కార్తీకు, రాకేశు, మీ ఎవరు మీ నాయనుడు పిలుచుకోరి అంటే నిండు పోరు మీద కూర్చుండి మాకు మా నాయన లేడు మా ఒక్కదరి ఇయ్యా నన్ను వేసుకుంటా కొడుకులారా,
నాన్న ఏసుకుంటా కొడుకులారా,
కన్నీళ్ళు తీస్తారా నా కొడుకు,
కన్నీళ్ళు ఇద్దరారా నా కొడుకు,
అయ్యలేని కొడుకులారు వేసిపోతన్నా,
అయ్యలేని కొడుకులారు ఎదిగిపోతానా.
మిమ్మల్ని కొట్టటోళ్ళ చూడరాను, తిట్టటోళ్ళ చూడరాను కొడుకా, నా బాగి తీరు తండ్రి. ఈడు గాని ఈడుల్ల ఈడు వాసిపోతన్న, జోడు గాని జోడుల్ల జోడు వాసిపోతన్న కొడుకులాలా. ఓ పెద్ద కొడుకా కార్తీకు, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్నా, నా తల మీది బరువు నీ తల మీద పెట్టిపోతన్నా. మీ తమ్ముని పెళ్ళిళ్ళు ఏయి కొడుకో ముందు వాడి, నువ్వు తండ్రికి తండ్రివి కొడుకా, నువ్వు ఇంటికి పెద్ద దిక్కు నువ్వే అయితానవు కొడుకా. నా మనవరాల అశ్వికవ్వా అశ్వికవ్వా,
మనవరాలా శ్రీకవ్వ శ్రీకవ్వ,
పొత్తుల చుట్టాన్ని పొలమారు దాటిపోతన్నా, నా కొడుకు బిడ్డ నా ముద్దుల మనవరాలని నిన్ను ఎత్తుకోను నేను ఎంతో సంబరపడి తినేవు.
నీ ఆటపాటాలు నేను చూడరాను. మీ బాబమ్మ ఉండండి, మీ బాబమ్మ దేవేంద్రవ్వ, నేను పొత్తుల చుట్టాన్ని పొలమారు దాటిన ఈడికి పదకొండు రోజులయ్యింది. రేపు తెల్లారనాక ఎవరి ఇళ్ళ కాళ్ళు పోతున్నా ఇల్లు చిన్న పోతుందే అవ్వా. ఇవల్ల కౌరయ్య ప్రారంభోది బిడ్డలు లేకున్నా ఆ కోడలు రజితవ్వ కొడుకు బిడ్డ ముద్దుల మనవరాలు ఇద్దరు అటువంటి తల్లి బిడ్డలు తన భార్య బిడ్డలై కన్నీళ్ళు తీసిండ్రు. ఎదవీన వాడి ముగ్గురు కొడుకులు ఉండే పడికి అగిగుండమంటి ధర్మంగా దానము చేసుకున్నారయ్యా. గట్ల రేప రేపటి కల్లా రేప రేపటి కల్లా ఈ మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డ మనకు వాడి పిల్లలు లేరు, మనకు ఇద్దరు కొడుకులు నాదా, ఈ కొడుకులు ఉన్నారు గాని ఈ ఇద్దరు కొడుకుల తోడా ఓ నానా బిడ్డలు కావాలి నాదా ఓ నానా. తల్లి భర్త ప్రాణాలు కాడా వలారా, అయ్యో భార్య ఒరిగినాది ఆడవిల్ల.
అరే రే రే రే, ఎందుకొరకు చిన్నవేనవే బామా? సీతాల దేవని ఒక్క మాట అంటే నీ కడుపులున్న సొదంత నా కాళ్ళ కాడ ఒలక ఒత్తివా బామా? ఉందల్ల ఉండే ఆడదానికి ఏమరందిరా? తోడు తెచ్చేదా, తవిడు తెచ్చేదా, అది తెచ్చేదా, పది తెచ్చేదా, దానికి ఏమరంది? తెచ్చ తింటది సత్యం ఉండవత్తదని. ఆడదాని కడుపుల నిన్ను బాధలు గిన్నె ఆలక్ష్యం ఉంటాయని నాకు తెలవకపాయనే బామా. కొడుకులు లేనల్ల సావు కోతి సావు అన్నావు, బిడ్డ పాప లేనల్ల సావు అనాది సావు అన్నావు. కోడి తెచ్చిందిరా అంటే పెంట వీన వారయ్యో అంటారు, కోతి తెచ్చిందిరా అంటే గోడవతల వారయ్యో అంటారు. గట్ల మన సావు కావద్దు. ఆడవిల్లలుంటే అవ్వ గేనాడు గీసిరవు నువ్వు, గానాడు గాసమ్మ చేయించినవు, ఉప్పుతోటి తొమ్మిది పంపినవు, పప్పుతోటి పది పంపినవు, సాట ముల్లెలు కట్టి సాగదోలినవే అవ్వా. మన బిడ్డ వాళ్ళు ఎత్తుకుంటే ఎడతాండి, ఆడవిల్లలు ఏడితే లోకం ఏడతారండి వా బామా. బిడ్డల వీణ మనసు కలిగిన బామా. బిడ్డారో బిడ్డలంట, బిడ్డారో బిడ్డలంట బాధపడతా ఉన్నవా? ఏ బామా సీతాలదేవి, ఏ జన్మ ఏ జన్మ ఏ పాపం చేతివా, ఏ జన్మ ఏ జన్మలో ఏ పాపం చేసిన నడిచే దారిలో కంప కొట్టిన తోడొచ్చిన వాయిలు కూడా పోసిన పెరిగే పిల్లగాళ్ళ ఎత్తులు కొట్టిన ఏ లగ్గాలు ఎత్త కొట్టిన బామ అతను తిని గడ్డి అవలు కాలబెట్టినవా భార్య భర్తలు సాట ముచ్చట్లు చెప్పి సంసారాలు వాపినవా. ఏ జన్మల ఏ పాప పని ఎత్తే ఈ జన్మకు మన కాడు పిల్లల ఫలం లేకపాయనా. అయినా ఈ లోకంలో అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా బామ. అరవై ఏళ్ళకి ఎత్తున్నాం, డెబ్బై ఏళ్ళకు దత్తున్నాం. ఈ వయసుకు బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండే పడక తెంపుకత్తి నీ ఒళ్ళ పెడదనా బామ. అవి అంగట్ల దొరికి ఆట బొమ్మలు ఏపటికి పదివేలు పెట్టే కాడ ఇరవై వేలు పెట్టి కొనుకత్తి నీ చేతులు పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా అన్న బాపని పిలుస్తారా బామ. ఆ భగవంతునికి న్యాయం లేదమ్మా. కొడుకులు ఇచ్చిన కాడ బిడ్డలు ఏడు బిడ్డలు ఇచ్చిన కాడ కొడుకులు ఇయ్యబోడు. మన ఇద్దరు కోడల్ని మన బిడ్డలలో చూసుకుందాం. ఇక భగవంతుడు బిడ్డల ఫలం ఇయ్యడు. ఆ మన ఇద్దరు కోడళ్ళు పూలవతి శాబంతి దేవిని ఇద్దరు బిడ్డలలో అనుకుందాం.
ఇద్దరు కోడలని కడుపులో పుట్టిన బిడ్డలు చూసుకుందాం అన్నావు.